హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి బెల్లంతో ఈజీగా ఎలా ravvaladdu చేసుకోవాలో చూసిద్దాం. ఫస్ట్ మనం ఈ ravvaladdu చేసుకోవడానికి బెల్లం, కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు అండ్ కిస్మిస్ కూడా ఇలా రెడీగా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనకి ravvaladdu అంటే సూజీ రవ్వను కూడా రెడీగా పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ అయితే ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను మిక్సీ జార్లో ఇలా ఎండు కొబ్బరిని ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ అయితే హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం నెయ్యి అనేది యాడ్ చేసేసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ వరకు మనం ఈ నెయ్యి అనేది యాడ్ చేసుకొని నెయ్యి అనేది మనకి బాగా హీట్ అయిపోవాలి. బాగా హీట్ అయిపోతేనే మనకి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఏవైతే మనం ముందుగా రెడీ చేసేసుకున్నామో జీడిపప్పు, బాదం పప్పు అండ్ కిస్మిస్ వాటిని అయితే వేసేసుకొని మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ravvaladdu అంటే ఎంతో టేస్టీగా మనం ఎప్పుడు పంచదారతోనే కాదు బెల్లంతో కూడా మనం చేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. సో ఇక్కడైతే ఇవి మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. తర్వాత ఇదే బౌల్లోకి మనం కొంచెం నెయ్యి తీసుకొని సూజీ రవ్వని తీసుకుందాం. అంటే బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ ఇక్కడైతే నేను ఒక గిన్నె కొలతతో 2 కప్పుల వరకు తీసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ చూపించే దాంట్లో నేను ఇక్కడ ఇలా 2 కప్పుల వరకు తీసుకున్నాను. ఇలా 2 కప్పులు తీసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మనం తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, లేదు అంటే రవ్వ మాడిపోతుంది కాబట్టి ఎంత ఫ్రై అయితే అంత ravvaladdu అనేది అంత టేస్టీగా ఉంటుంది. సో మధ్యలో కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నెయ్యి ఫ్లేవర్ అనేది ఎక్కువగా ఉంటే చాలా బాగుంటాయి రవ్వ లడ్డూకి. ఇలా నీట్గా ఇవి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఏదైతే మిక్సీ జార్లో ఎండి కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నామో దాన్ని కూడా వేసేసుకోవాలి. కొబ్బరిని కూడా వేసుకొని కొబ్బరి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోకండి. ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి బెల్లం వేసుకోవాలి. ఏ కప్తో అయితే నేను ఇక్కడ సూజీ రవ్వను కొలుచుకున్నానో అదే కప్తో 2 కప్పుల రవ్వకి కప్పున్నర బెల్లం అయితే తీసుకున్నాను ఇక్కడ. సో తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ వాటర్ అనేది తీసుకున్నాను. ఇలా వాటర్ తీసుకొని ఇది నీట్గా కరిగేంత వరకు మనం బాగా కరగనివ్వాలి. కరిగిన తర్వాత యాలకుల పొడిని వేసుకోవాలి. ఇలా యాలకుల పొడి వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా మనకి బెల్లం అనేది మొత్తం నీట్గా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో ఏదైతే మనం ఇక్కడ ముందుగా వేపుకొని పెట్టేసుకున్నామో సూజీ రవ్వ కొబ్బరిని, సో ఈ బౌల్లోకి మనం ముందుగా ఫ్రై చేసేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లను వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఏదైతే కరగబెట్టుకున్నామో బెల్లాన్ని దాన్ని కూడా మనం పోసుకోవాలి. ఇక్కడ సో ఇక్కడైతే ఇలా పోసేసుకొని నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనకి ఈ రవ్వ ravvaladdu అనేది చాలా బాగుంటుంది. ఇలా నీట్గా మనం బెల్లం కలుపుకోవాలి. ఇలా మనం బెల్లం కరిగించింది వేసుకొని రవ్వ అంతా కలిసేలాగా నీట్గా కలిపేసుకోవాలి. తర్వాత మనకి మనం ravvaladdu చేసుకోవడానికి ఉండ వస్తుందా రావట్లేదో చూసుకోవాలి. కొంచెం ఇలా రావట్లేదు అంటే మీరు కాచి చల్లార్చిన పాలని తీసుకోండి. ఇలా కాచి చల్లార్చిన పాలు కొంచెం పోసుకుంటే మనకి ravvaladdu అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడైతే నేను కొంచెం తీసుకున్నాను. కొంచెం తీసుకొని కొంచెం కలిపేసుకొని అప్పుడు నేను ఇక్కడ ravvaladdu అనేది చేస్తున్నాను. అప్పుడు మనకి చేతికి ravvaladdu ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజులో మనం ఈ రవ్వ లడ్డూలు అనేవి రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, పర్ఫెక్ట్గా మనకి ravvaladdu అనేది చాలా బాగా వస్తుంది. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని అలాగే రిమైనింగ్ ఏ రవ్వతో ఏదైతే ఉందో మొత్తాన్నితో మనం ఇలా ravvaladdu చేసేసుకోవాలి. సో మనం ఇలా ravvaladdu చేసేసుకోవాలి. కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇలా ravvaladdu చేసుకుంటే ఫైనల్గా మనకి బెల్లంతో ravvaladdu చాలా ఈజీగా టేస్టీగా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి.